హలో అండి, welcome to Laxmi Oluvula's Kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో మనకి ఈ సీజన్లో ఎక్కువగా దొరికే ఉసిరికాయల్ని ఎలా ఊరబెట్టుకోవాలో చూపిస్తున్నానండి. ఈ ఉసిరికాయలను ఊరబెట్టుకోవడం అనేది చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ నేను ఎలా చేస్తానో చూపిస్తున్నాను. అండ్ నేను చేసుకున్నట్లు కనుక చేస్తే మనకి ఒక్క రోజులోనే ఉసిరికాయలు అనేది బాగా ఊరిపోతాయి కూడా. మనకి సీజన్ బట్టి కొన్ని కొన్ని రకాల ఫ్రూట్స్ అలాగే ఇలాంటి ఉసిరికాయలు అలాంటివన్నీ దొరుకుతూ ఉంటాయి కదండి. అండ్ ఈ వింటర్ సీజన్లో అయితే ఉసిరికాయలను అయితే కంపల్సరీగా తినాలండి, చాలా మంచిది హెల్త్కి కూడా ఇవి. ఇంకా వీటిని ఊరబెట్టుకునే ప్రాసెస్ అయితే చూసేద్దామండి. ముందుగా వీడియోకి లైక్ చేసేయండి. నేను ఇక్కడ హాఫ్ కిలో ఉసిరికాయలు తీసుకున్నానండి. చూసారు కదా, కొంచెం పెద్ద సైజులో ఉండేవి తీసుకున్నాను. ఇలాంటివి అయితే ఉసిరికాయ పచ్చడి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. హాఫ్ కిలో ఉసిరికాయలు తీసుకుని ముందుగా వీటిని శుభ్రంగా కడుక్కుంటున్నానండి. ఇదే కాకుండా నా ఛానల్లో ఉసిరికాయతో నిల్వ పచ్చడి అలాగే ఉసిరికాయ పులిహోర కూడా ఉన్నాయండి. వాటి లింక్స్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి ఇంట్రెస్ట్ ఉంటే కనుక. ఇప్పుడు మనం వాష్ చేసేసుకున్న ఉసిరికాయల్ని తీసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. వీటిని ఊరబెట్టుకోవడానికి ముందుగానే మనకి ఉసిరికాయల సైడ్స్ ఒక లైన్స్ లాగా ఉంటుందండి. సో వాటిని బట్టి మనం ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మనం వేసుకున్న ఉప్పు కారం అంతా కూడా లోపల వరకు వెళ్ళి ఉసిరికాయకి మంచి రుచి అనేది వస్తుందండి. ఉసిరికాయని ఇలా ఊరబెట్టుకునే కాకుండా ఏ విధంగా తీసుకున్నా కూడా జలుబు దగ్గు కూడా బాగా తగ్గుతాయండి. చూసారు కదా, అన్ని ఉసిరికాయలను కూడా ఈ విధంగానే ఘాట్లు పెట్టేసుకుని ఒక బౌల్లో వేసేసుకుని రెడీగా ఉంచేసుకోవాలి. నార్మల్గా అయితే చాలా వరకు ఉసిరికాయలను ఇలా ఘాట్లు పెట్టేసుకున్న తర్వాత డైరెక్ట్గా ఇందులోనే ఉప్పు కారం పసుపు వేసేసి కొద్దిగా వాటర్ వేసి ఊరబెట్టేస్తారండి. అవైతే ఊరడానికి ఒక 3-4 డేస్ టైం పడుతుంది. కానీ నేను చేస్తున్నట్లు కనుక చేసుకుంటే మనకి నెక్స్ట్ డే తినేయచ్చండి. అండ్ చాలా బాగుంటాయి కూడా బాగా ఊరిపోయి. సో దానికోసం ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకుని ఒక బౌల్లో ఉసిరికాయలు మునిగేంత వరకు వాటర్ వేసుకుని బాగా మరిగించుకోవాలి వాటర్ని. ఇలా వాటర్ బాగా మరుగుతున్నప్పుడు మనం ముందుగానే ఉసిరికాయల్ని కడిగి కట్ చేసుకుని ఉంచుకున్నాం కదండి, అదే ఘాట్లు పెట్టుకుని ఆ ఉసిరికాయలు అన్నీ కూడా ఈ వాటర్లో వేసేసుకోవాలన్నమాట. ఉసిరికాయలను ఊరబెట్టుకోవడం కోసం చన్నీళ్ళలో కాకుండా ఇలా వేడి నీళ్ళలో వేసుకుని ఊరబెట్టుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఇలా ఉసిరికాయల్ని వాటర్లో వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో ఉంచుకుని ఒక హాఫ్ మినిట్ పాటు ఉడికించుకోవాలండి. ఎక్కువగా ఉడకాల్సిన అవసరం ఉండదన్నమాట. చూసారు కదా, మనకి మొత్తం అంతా కూడా బాగా ఉడుకుతున్నట్టు ఉంటుంది. అండ్ మనం కట్ చేసుకున్న లైన్స్ కూడా క్లియర్గా తెలుస్తూ ఉంటాయి. ఇలా ఒక అర నిమిషం పాటు ఉసిరికాయలు ఉడికిన తర్వాత ఇందులో 2 టీ స్పూన్ల వరకు కారం వేసుకుని ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలండి. అలాగే 2 టీ స్పూన్లు ఉప్పు కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ సాల్ట్కి బదులుగా ఉప్పు వేస్తున్నానండి. ఇదైతే కనుక మనకి టేస్ట్ చాలా బాగుంటుంది.
మనం ఉసిరికాయలు ఊరబెట్టుకోవడం కోసం ఈ విధంగా వాటర్ని మరిగించుకుని అప్పుడు ఉప్పు కారం అంతా కూడా వేసుకుంటే చాలా బాగుంటాయండి. సో అవి కలుపుతుంటుంటే అప్పుడే తినేయాలనిపిస్తుంది కదా. ఇలా వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో ఉంచుకుని మళ్ళీ ఇంకొక అర నిమిషం పాటు ఉసిరికాయలను ఉడికించుకోవాలి. ఎక్కువగా ఉడికించకూడదండి. ఒక అర నిమిషం పాటు ఉడికిన తర్వాత చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇప్పుడు వచ్చేసి మనం స్టవ్ను ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత మనకి వాటర్ అనేవి వేడిగా ఉంటాయి కదండి, చల్లారిపోయేంత వరకు అదే బౌల్లో ఉంచేసుకోవాలి. మొత్తం చల్లగా అయిపోయిన తర్వాత మనం వీటిని స్టోర్ చేసుకోవడం కోసం ఏదైనా ఒక ఎయిర్ టైట్ కంటైనర్ తీసుకోవాలి. నేను ఇక్కడ గ్లాస్ జార్ తీసుకున్నానండి. అందులో ముందుగా ఉసిరికాయలన్నీ కూడా వేసేసుకుని తర్వాత అందులో ఉండే వాటర్ అంటే ఉప్పు కారం పసుపు వేసుకున్నాం కదా, ఆ వాటర్ మొత్తం కూడా వేసేసుకోవాలి. నా చిన్నప్పుడు నేను బయట షాప్లో కొనుక్కుని తినేదానండి ఊరబెట్టిన ఉసిరికాయలు. అవి చాలా బాగుండేవి అనమాట. వాళ్ళు వచ్చేసి కుండలో ఊరబెట్టేవారు. మీకు వీలుంటే అలా కూడా ట్రై చేయండి, లేదంటే ఇలా గ్లాస్ జార్లో వేసేసుకున్నా కూడా సరిపోతుంది. ఇప్పుడు దీనికి మూత పెట్టేసుకుని ఒక రోజంతా కూడా అలా వదిలేయండి, బాగా ఊరుతాయి అన్నమాట. నేనైతే ఒక రోజంతా కూడా వదిలేసి నెక్స్ట్ డే తీసుకొని చూస్తున్నానండి. మూత తీసేసరికి ఆ ఉసిరికాయలు ఊరిని ఉంటాయి కదా, ఆ స్మెల్ అంతా కూడా భలే ఉందన్నమాట. నేను మీకు చూపించడం కోసం ఈ బాటిల్ ఓపెన్ చేసి ఉసిరికాయలన్నీ కూడా వేరే బౌల్లో వేసి చూపిస్తున్నానండి. లేదు మన ఇంట్లో చేసుకుంటాం కాబట్టి మనకి కావాల్సినప్పుడు ఒక్కొక్కటిగా తీసేసుకుని తినేసి మళ్ళీ మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇవి మనకి 1 వీక్ పాటు కూడా బాగా ఊరితే చాలా బాగుంటుంది. ఇంకా ఎక్కువ డేస్ ఉండాలనుకుంటే కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూడా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. మరి చూసారు కదా ఉసిరికాయల్ని ఒక్క రోజులోనే ఎలా ఊరబెట్టుకోవాలి అనేది. ఇది పిల్లలకి కూడా చాలా మంచిదండి. ఒకసారి మీరు కూడా ఈ సీజన్లో వాళ్ళకి చేసి పెట్టి అండ్ మీరు కూడా టేస్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే వీడియోకి లైక్ చేసేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. Thank you for watching.